నమస్తే, నేను మీ సతీష్. మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఘోర పరాభవం చెందారు. అంతకుముందు ఎన్నికల్లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్ల పరిపాలన తర్వాత 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో 11 స్థానాలకి పతనమైపోయారు. అయితే రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాలు ఏమిటి అని. అవేమిటి అంటే 5 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి ఆ దుర్మార్గపు దౌర్భాగ్యపు పరిపాలన జగన్మోహన్ రెడ్డిని ఈ స్థాయికి పతనం చేసింది. ఇది రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి ఒక చర్చ కానీ ఒక అభిప్రాయం కానీ. కానీ కాదు కాదు, ఇవేమీ కారణాలు కాదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి నేను చేసినటువంటి పూజలే కారణం అని చెప్పుకుంటా ఉన్నారు Venuswamy. Venuswamy అంటే తెలుసు కదా, ఈయనలాగా చాలామంది సమాజంలో ఒక ముఠా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఏమిటి అంటే కొంతమందిని మనుషుల బలహీనతల్ని ఆసరాగా చేసుకుని వాటిని క్యాష్ చేసుకుందాం అని చూసేటువంటి వ్యక్తులు. ముఖ్యంగా మనుషుల బలహీనతలు అంటే ఏముంటాయి? ఏదైతే గనక జాతకాలు, మూఢనమ్మకాలు. వాళ్ళు ప్రధానంగా చూస్తే ఏదైనా ఒక చిన్న చితక అంశం ఏదైనా అనుకున్నది జరగలేదనుకోండి, నా తలరాత ఇలా ఉంది, నా జాతకం బాగాలేదు అని సహజంగా అనేసుకుంటూ ఉంటాం. ఏమిటి అంటే మనకి తెలియకుండా మనలోనే ఒక భయమో లేదంటే గనక అదో రకమైనటువంటి జాతకం అనేటువంటిది ఒక భయం కింద మనకి ఉండిపోయింది. మూఢ నమ్మకాలు ఒకటి, ఇవన్నీ మన లోపల మనకే తెలియకుండా పేరుకుపోయినటువంటి అంశాలు. అయితే ఈ Venuswamy అయితే ముఖ్యంగా తెలుసు కదా, సెలబ్రిటీలు, విఐపీలు, అలాగే ఫెమిలియర్ ఫిగర్స్, వీళ్ళ జాతకాలపైన ఎక్కడో యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని మాట్లాడుతూ ఇక వాళ్ళని కూడా ఎన్కాష్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈయన దగ్గరికి ఈయన మాట్లాడేటువంటి మాటలు చూసిన తర్వాత సెలబ్రిటీల్లో చాలామంది వరకు కూడా ఈ భయాలు కలిగినటువంటి వాళ్ళు, జాతకాలు, మూఢనమ్మకాలు అనేటువంటి భయాలు ఉన్నటువంటి వాళ్ళు, వాటిని ఎక్కువగా నమ్మేటువంటి వాళ్ళు. నమ్మకూడదా జాతకాలని అంటే నేను నమ్మద్దు అని ఏం చెప్పట్లేదు, నమ్మచ్చు, దాన్ని కూడా ఒక పరిమితిగానే నమ్మాలి. పరిమితిని దాటి మరీ అతికి వెళ్తే అది అనర్థాలకే దారితీస్తుంది. ఈ Venuswamy లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, లక్షల లక్షల రూపాయలు గుంజుతారు. వీళ్ళు చేయించచ్చేటువంటిది ఏమి ఉండదు. వీళ్ళు చేయించే దానివల్ల నిజంగా ఏమైనా మారుతాయా వాళ్ళ జాతకాలు అంటే అలాంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే శాస్త్రాలే చెప్తా ఉన్నాయి, జాతకం అనేటువంటిది ఒక ఇది వరకే పనిచేస్తుంది. మొత్తం అంతా కూడా మన జాతకాల మీదే ఆధారపడి ఆ జాతకాల్లో ఎక్కడైనా కూడా లోపాలుండి వాటిని ఏ పూజలతోటో, ఏ దానాలతోటో, లేదంటే కనుక ఏ జపాలతోటో వీటితోటి సరిచేయచ్చు అని అంటే ఇవాళ కోట్లాది రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు ఏమీ పని చేయకుండా, ఏ వ్యాపారాలు చేయకుండా ఏదో లాటరీ టికెట్లు కొనుక్కుంటూ ఏముంది నా జాతకం మారితే ఆ కోటి రూపాయలు నాకే వచ్చేస్తాయి, నా జాతకం బాగుంటే నేను కొన్న 1000 రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొంటే అందులో 10 కోట్లు నాకు వచ్చేస్తాయి, 10 కోట్లు రావాలంటే ఆల్రెడీ నా దగ్గర కోట్లు ఉన్నాయి కదా, ఓ 10 లక్షలు పడేసి నా జాతకానికి సరిపడా పూజలన్నీ చేయించేసుకుంటాను, నా జాతకం అంతా సరైపోతే 1000 రూపాయలు పెట్టి కొన్న లాటరీ టికెట్కి 10 కోట్లు తగులుతాయని చెప్పేసి అని కూర్చోరు కదా. అలా కూర్చోవచ్చు, కానీ ఎవరు అలా కూర్చోరు. ఎందుకంటే జాతకాలు అనేటువంటిది కూడా ఒక పరిమితి వరకే, ఒక పరిధి వరకే, అవి కూడా వాటిపై నమ్మకం కూడా అంతే ఉండాలి. కానీ ఇలాంటి వాళ్ళంతా ఏం చేస్తూ ఉంటారు అంటే ఆ జాతకాల పేరుతోటి మనుషుల్ని భయపెట్టి ఇంకా వాళ్ళని ఎలాంటి మెంటల్ స్టేజ్కి తీసుకువెళ్తారు అంటే, అవునా నిజంగానే నా జాతకం బాలేకే నాకు ఇలాంటి బ్యాడ్ టైం నడుస్తూ ఉందా, నిజంగా Venuswamy చెప్పినట్లుగా ఓ 1,00,000 రూపాయలు పోతే పోయింది, అప్పో సొప్పో చేసైనా సరే ముందు ఆ 1,00,000 రూపాయలు ఆయనకు పడేసి పూజ చేయించేసుకుంటే నా జాతకంలో ఏవైతే దోషాలు ఉన్నాయో ఏవైతే లోపాలు ఉన్నాయో అవన్నీ సరైపోతే వచ్చే నెలలో నేను 1,00,000 రూపాయలు సంపాదించేసుకోవచ్చు కదా, ఆ 1,00,000 అలా కట్టేయచ్చు, ముందు మన టైం బాగుపడితే తర్వాత కాలం అంతా బాగుంటుంది కదా, ఇలాంటి ఆలోచనకి వెళ్ళిపోతారు. ఈ స్టేజ్ ఆఫ్ మైండ్ సెట్ చాలామందిలో పేరుకుపోయింది. అలాంటి వాళ్ళందరినీ కూడా క్యాష్ చేసుకుంటూ ఉంటారు ఈ వ్యక్తులు. ఈయన చెప్పాడు, ఈయన జాతకాలు చెప్తా అని చెప్పేసి అని చాలా సందర్భాల్లో చాలా చెప్పాడు. అందులో ప్రధానంగా చూస్తే Naga Chaitanya, Samantha లు వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారంలో నేను చెప్పిందే జరిగింది చూసారా అని చెప్పేసి అని ఓ ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల ఫేమస్ అయ్యాడు ఈ వ్యక్తి. ఆ తర్వాత చాలామంది ఈ సెలబ్రిటీలు, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా క్యూలు కడతా ఉన్నారు ఈయన దగ్గరికి. ఏమిటి అంటే Naga Chaitanya, Samantha వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ప్రేమలో ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత 4 ఏళ్ల పాటు కలిసి ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ ఏదో మరి ఒకళ్ళకి ఒకళ్ళకి అభిప్రాయ భేదాలు రావచ్చు, లేదా ఏదైనా జరిగి ఉండొచ్చు. ఇద్దరూ కూడా సహ ఒప్పందాలతోటి విడిపోదాం అనుకుని విడిపోయారు. ఎక్కడా వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకోవడము, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం ఎక్కడా ఏం చేయలేదు. 4 ఏళ్ల పాటు బాగానే కలిసి ఉన్నారు. 4 ఏళ్ల తర్వాత వాళ్ళకి వాళ్ళు విడిపోవాలనుకుని విడిపోయారు. కానీ ఈ మనిషి వచ్చి ఏం చెప్తాడు, వాళ్ళిద్దరి జాతకాల్లో ఉన్నటువంటి దోషాల వల్లనే వాళ్ళు విడిపోయారు, ఈ విషయాన్ని నేను ఎప్పుడో చెప్పాను అని చెప్తాడు ఈ మనిషి వచ్చి. నిజంగా వాళ్ళ జాతకాల్లో అంత దోషాలుండి అంత ఇది ఉంటే 4 ఏళ్ల పాటు ఎలా కలిసి ఉంటారు వాళ్ళు? 4 ఏళ్లకు ముందే విడిపోవాలి కదా, లేదంటే కనుక పెళ్ళైన వెంటనే వాళ్ళకి మధ్య ఏదో జరిగిపోయి ఉండాలి కదా. పెళ్ళైన వెంటనే జరగకూడనటువంటి ఘటనలన్నీ కూడా వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉండాలి కదా. అలాంటివి ఏమైనా జరిగినాయా? ఏమీ లేదు. సజావుగానే 4 ఏళ్ల పాటు వాళ్ళు హాయిగా ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు. ఆ తర్వాత ఎందుకో విడిపోవాలనుకున్నారు, ఇద్దరు విడిపోయారు. పోనీ ఆ విడిపోయిన తర్వాత అయినా సరే వాళ్ళకి ఏమైనా పోనీ అంతకు ముందర కంటే ఇప్పుడు చాలా బాగున్నారా అంటే ఏం లేదు. వాళ్ళ జీవితం ఎప్పుడు ఎలా సాగుతూ ఉందో అలాగే రొటీన్గా సాగుతూ ఉంది. Samantha గారు రెండో వివాహం చేసుకున్నారు మొన్నే, అలాగే Naga Chaitanya కూడా రెండో వివాహం చేసుకున్నాడు. వాళ్ళు కలిసి ఉన్న రోజుల్లో పోనీ వీళ్ళకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఈ పెళ్లి చేసుకోవడం వల్ల జాతకాలన్నీ మారిపోయి తిరగబడిపోయి వీళ్ళకున్న ఆస్తులన్నీ పోయి రోడ్డును పడిపోయే పరిస్థితికి ఏమైనా వచ్చారు అప్పుల పాలైపోయి? అలా కూడా ఏమీ జరగలేదు. పోనీ ఇవాళ వాళ్ళు విడిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలో కొత్త వెలుగులు ఏమైనా వచ్చేసినాయా? అది కూడా లేదు. కానీ నేను చెప్పినటువంటి జాతకం వల్లే వాళ్ళు విడిపోయారు, నేను ముందే చెప్పాను అని చెప్తాడు ఈ మనిషి. ఇక ఆ తర్వాత చాలా సందర్భాల్లో చాలా చూసాం. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పాడు ఈ మనిషి. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోషల్ మీడియా బ్యాచ్ అంతా ఆ వీడియోని సర్క్యులేట్ చేసుకుని ప్రచారం చేసుకోవడానికి, పబ్లిసిటీ కోసం అని చెప్పి ప్రచారం చేసుకోవడానికి ఆ వీడియో ఉపయోగపడింది తప్పితే ఈయన చెప్పిన జాతకం ఎక్కడైనా సెట్ అయిందా? జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలతోటి పతనం అయిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. మరి ఏమైంది? ఈయన చెప్పినటువంటి జాతకం నిజంగా అయితే Samantha ను Naga Chaitanya విషయంలో నిజమైనట్లుగా మరి జగన్మోహన్ రెడ్డి దాంట్లో కూడా అవ్వాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎందుకు కాలేదు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, ఇదిగో నేను ఈ లెక్కలేస్తున్నాను ఇవేస్తున్నాను అని చెప్పేసి అని మొత్తం జాతక చక్రం అంతా కూడా గీసి చెప్పాడు ఈ మనిషి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి. ఏమైందా ఇవాళ? ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభు అని చెప్పి అడుక్కునేటువంటి స్థితికి ఆయన పడిపోయాడు, పతనం అయిపోయాడు. ఇక ఈ పతనాన్ని చూసిన తర్వాత ఇంకొన్ని అంశాల్లో కూడా ఆయనకు ఎదురు దెబ్బలు తగలడంతో ఈయన వచ్చి నేను అసలు ఎవరికీ జాతకాలు చెప్పను, ఇంకా నేను సెలబ్రిటీలకి జాతకాలు చెప్పను, విఐపీలకు జాతకాలు చెప్పను, జాతకాల గురించి నేను అసలు మాట్లాడనే మాట్లాడను అని చెప్పాడు. చెప్పినవాడు నిజంగా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, కడుపుకి అన్నమే తింటున్నాము అని అనుకునేటువంటి వ్యక్తి అయితే గనక ఆ మాటకు కట్టుబడి ఉండాలి కదా. ఇంకా ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో అనేక వివాదాల్లో ఈయన తెరపైకి వచ్చాడు. కానీ ఇప్పుడు తాజాగా మళ్ళీ మళ్ళీ ప్రజల్ని నమ్మించాలి, ప్రజల్ని మళ్ళీ మోసం చేసి వాళ్ళ డబ్బులు గుంజాలి అని చెప్పేసి అని ఇంకో కొత్త నాటకానికి తెరదీశాడు. దానికోసం మళ్ళీ సెలబ్రిటీలనే తీసుకొచ్చాడు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సెలబ్రిటీలనే తీసుకొచ్చారు. సెలబ్రిటీని తీసుకొచ్చి ఆ సెలబ్రిటీ ఇటీవల ఏదో కొంత విజయం సాధించి కొన్ని మెడల్స్ సాధిస్తే ఇదిగో ఇవన్నీ కూడా నా పూజ ఫలితాలే అని చెప్పేసి అని ఒక ట్వీట్ పెట్టుకుంటూ వచ్చాడు ఆయన. ఈయన ఎవరు ఆ సెలబ్రిటీ ఏమిటి అంటే అందరికీ బాగా తెలిసినటువంటి సెలబ్రిటీ ఆవిడ ప్రగతి గారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్, సినిమాల్లో చేస్తూ ఉంటారు, చాలా సినిమాల్లో కూడా ఆవిడ చేశారు. మంచి నటిగా కూడా ఆవిడకి మంచి గుర్తింపు ఉంది. ఆవిడ సోషల్ మీడియాలో కూడా కొంత యాక్టివ్గా ఉంటారు. అలాగే ఆవిడకి ఉన్నటువంటి ఇంకొక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఏమిటి అంటే ఆవిడ ఫిట్నెస్ మీద బాగా దృష్టి పెడతారు. ఫిట్నెస్ సాధించాలి ఆవిడకి లైఫ్లో, అంటే యాక్టింగే కాకుండా ఇంకా అదర్ గోల్స్ కూడా ఉన్నాయి. ఒక మహిళగా ఆవిడకు ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు, లేదంటే ఫిట్నెస్ పట్ల ఆవిడకు ఉన్నటువంటి ఆ శ్రద్ధ కానీ, లేదా ఏదైనా సాధించాలి అనేటువంటి తపన కానీ, దాన్ని ముందుగా అయితే మాత్రం ఖచ్చితంగా అభినందించి తీరాలి. ఎందుకు అంటే ఓకే మనం సినిమాలు చేస్తున్నాం కదా, అందులో మనకి సంపాదన వస్తూ ఉంది కదా, చాలే అని చెప్పేసి అక్కడికి సర్దుకుపోయి లేరు ఆవిడ. చాలామందికి మహిళలకనే కాదు పురుషులకైనా సరే ఒకటి పర్టికులర్గా వాళ్ళ లైఫ్కి సంబంధించి అచీవ్మెంట్ చెయ్యాలి అని చెప్పి ఒక గోల్స్ అయితే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని కారణాల దృష్ట్యా అవి మనం సాధించలేకపోవచ్చు. కాకపోతే మనం ఉన్న జీవితంలో మనకి లైఫ్ ఎలా సాగుతుందో అదే చాలే అని అనుకుని అక్కడితో ఆగిపోవడం కాకుండా, ఓకే ఇవాళ మన లైఫ్ బాగుంది కదా, ఇప్పుడు మన గోల్ ఏదైతే మనకు చిన్నప్పటి నుంచి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని సాధించుకునేందుకు ప్రయత్నాలు చేద్దాం అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది. అందులో ఈ ప్రగతి గారు ఒకళ్ళుగా అయితే మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఆవిడ యాక్టింగ్ చేస్తున్నారు, ఆ కెరియర్ బాగుంది, సినీ కెరియర్ బాగుంది, సంపాదన బాగుంది, ఆవిడ లైఫ్ బాగుంది. అలాగని చెప్పి అక్కడతోటి ఆవిడ ఆగిపోకుండా ఈ రోజున ఈ రకంగా ఆవిడకి ఏదైతే కనుక ఫిట్నెస్ కావచ్చు, వెయిట్ లిఫ్టింగ్ అనేటువంటిది, దాని పట్ల కూడా ఆవిడకి ఎంతో ఆసక్తి ఉంది కాబట్టి ఆవిడ నీట్గా ట్రైనప్ అయ్యారు, దానికోసం కృషి చేశారు. ఈ రోజున దాని ఫలితంగా ఇటీవల టర్కీలో జరిగినటువంటి ఒక టోర్నమెంట్లో ఆవిడ 4 మెడల్స్ కూడా సాధించారు. దాన్ని ఆవిడ సోషల్ మీడియా వేదికగా కూడా ఆ ఆనందాన్ని పంచుకున్నారు. ఇక ఆవిడ సాధించినటువంటి ఆ ఘనత పైన సినీ సెలబ్రిటీలు, విఐపీసు అందరూ కూడా ఆవిడకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి లక్ష్యాన్ని టర్కీకి వెళ్ళి మన దేశం తాలూకు ప్రతిష్టను, ప్రగతిని ఆవిడ చాటారు. ప్రగతి గారు వెళ్ళి చక్కగా టర్కీలో జరిగినటువంటి ఆ టోర్నమెంట్లో పాల్గొని అక్కడ విజయం సాధించి 4 మెడల్స్ సాధించి మన దేశానికే గర్వకారణంగా నిలిచారు. ఆ అంశం పైన ఈ రోజున సినీ ఇండస్ట్రీ పెద్దలే కాదు, అటు క్రీడాకారులు కూడా, ఆవిడ అభిమానులు కూడా ఆవిడకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. సరే, అందరూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు మన క్రెడిట్ మనం ఎందుకు పోగొట్టుకోవాలి, ఈ క్రెడిట్ అంతా కూడా మన దాంట్లో వేసుకుందాం అని చెప్పేసి అని Venuswamy మళ్ళీ తెరపైకి వచ్చాడు. తెరపైకి వచ్చి ఆయన ఏం చేశాడు చూద్దాం. ఇదిగో ఈ రకంగా ఒక పోస్ట్ పెట్టుకుంటూ వచ్చాడు ఇన్స్టాగ్రామ్లో. ఏమిటది అంటే, ఇదిగో ప్రగతి గారు ఆయన ఏదో పూజలు చేస్తున్నారు అక్కడ, ఆవిడ్ని ఆశీర్వదిస్తున్నారట. ప్రముఖ సినిమా నటి ప్రగతి గారిని ఆశీర్వదిస్తూ, ఎవరిది ఇది అకౌంటు? పరంకుశం వేణు అలియాస్ Venuswamy, ఆయనకు సంబంధించినటువంటి అకౌంటు. ప్రగతి గారికి ఏదో పూజలు చేసి ఆయన ఆశీర్వదిస్తా ఉన్నాడట. ఆ పోస్ట్ పెట్టుకొచ్చాడు. దీనికి సంబంధించి ఒక వీడియోను కూడా పెట్టాడు ఆయన. ఆ వీడియో కూడా చూద్దాం. ఇదిగో వీడియో చూస్తా ఉన్నాం కదా, ప్రగతి గారు ఇక్కడ Venuswamy అలియాస్ పరంకుశం వేణు, ఆవిడకి ఇదిగో ఈ ఆశీర్వచనం చేస్తున్నాను నేను, ఆవిడని ఆశీర్వదిస్తూ అని చెప్పేసి అని ఈ వీడియోని దానికి ట్యాగ్ లైన్ చేసుకొచ్చాడు. ఇదంతా కూడా దేని గురించి అయ్యా అంటే, ప్రగతి గారు ఇదిగో ఆవిడ పెట్టినటువంటి పోస్ట్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రగతి గారు ఏదైతే టర్కీలో జరిగినటువంటి ఆ టోర్నమెంట్లో విజయం సాధించాక ఆవిడ ఇన్స్టాలో ఆవిడ ఒక పోస్ట్ పెట్టుకొచ్చారు, ఒక video, Asian Open and Masters power lifting championship ఆ టోర్నమెంట్లో. ఇది చూస్తా ఉన్నాం కదా, మొత్తం 4 కేటగిరీల్లో ఏదైతే కనుక Asian Open and Masters power lifting championship 2025 టర్కీలో జరిగింది, ఇస్తాన్బుల్ టర్కీలో. అందులో ఆవిడ పాల్గొన్నారు. 4 విభాగాల్లో ఆవిడ విజయం సాధించారు. ఆవిడకి పతాకాలు వచ్చినాయి. అయితే ఈ పతాకాలన్నీ కూడా నేను చేసిన ప్రత్యేక పూజల వల్లే వచ్చినాయి అంటూ మళ్ళీ సొంత డబ్బా కట్టుకోవడానికి వచ్చేశాడు Venuswamy. ఎందుకయ్యా అంటే ఇప్పుడు ఈవిడ పేరు చెప్పి మళ్ళీ ఇంకొంతమంది సెలబ్రిటీలని కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, లేదంటే ప్రస్తుతం ఇండస్ట్రీలో బ్యాడ్ టైం నడుస్తున్నటువంటి వాళ్ళు, ఆ భావనతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మళ్ళీ అట్రాక్ట్ చేసుకుని మళ్ళీ డబ్బులు గుంజాలి. ఇవే పని వీళ్ళకి. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే తప్పెవరిది అనేటువంటి విషయానికి వస్తే మోసం చేసేవాడి తప్పు ఎంత ఉందో మోసపోయే వాళ్ళది కూడా తప్పంతే ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రగతి గారిని కూడా ఒకటే అంశం ఆవిడకు కూడా చెప్పదలుచుకుంది ఏమిటి అంటే ఆవిడకున్నటువంటి లక్ష్యాలు, ఆ లక్ష్యాల్ని సాధించడం కోసం ఆవిడ పడ్డ కృషి, తపన అవన్నీ కూడా అభినందనీయమే. కానీ ఇలాంటి జాతకాల పేరుతోటి, మూఢనమ్మకాల పేరుతోటి డబ్బులు గుంజే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సమాజానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటా ఉన్నారు? ఎందుకంటే వాడికి డబ్బులు మీరు ఇస్తారు, మీ దగ్గర దండిగా ఉన్నాయి కాబట్టి ఓకే మీరు ఇచ్చారు, అవతల వ్యక్తులు తీసుకున్నారు, వాళ్ళ పని అదే డబ్బులు గుంజటమే. పూజల పేరుతోటి ఏదో ఒక ఈవెంట్ అయితే చేసేస్తారు. కానీ మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు వెళ్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, మీరు వెళ్ళారు కదా అనేటువంటి నమ్మకంతో, ఎందుకంటే మీరు ఒక సెలబ్రిటీ, మీకు అభిమానులు ఎలా అయితే ఉంటారో మీరు చేసేటువంటివి చూసిన తర్వాత కొంతమందికి నమ్మకం కూడా కలుగుతుంది. ఎందుకంటే మనిషి తాలూకు స్వభావం అలాంటిది. ఈ రోజున ఈవిని చూసి ఇంకొంతమంది వెళ్ళాలనుకుంటారు, మిమ్మల్ని చూసి వెళ్ళాలనుకుంటారు ప్రగతి గారు. అప్పుడు ఏమవుతుంది వాళ్ళ పరిస్థితి? వాళ్ళకి పనులు అవ్వవు, డబ్బులు పోతాయి. మీరు కొంతమంది మిమ్మల్ని ఆదర్శంగా కూడా తీసుకుంటారు, అది మీ నటనను చూసి కావచ్చు, అలాగే మీరు పడ్డటువంటి కృషిని చూసి కావచ్చు. ఈ రోజున జాతకాలు, మూఢనమ్మకాలు వీటితోటే అన్నీ జరిగిపోతాయని కాదు. ఏమున్నాయి సృష్టిలో, ఏం చెప్తా ఉంది మనకు శాస్త్రాలు, ఏం చెప్తా ఉన్నాయి? నిజంగా ప్రతి వ్యక్తికి కావాల్సింది ఏమిటి? సంకల్పం. నేను ఏదైనా సాధించాలి అనేటువంటి ఒక సంకల్పం ఉండాలి, తనపై తనకి విశ్వాసం ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి, ఎలాగైనా కూడా నేను సాధించి తీరాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఆ కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి. అదే సమయంలో దేవుణ్ణి నమ్మాలి, దైవాన్ని నమ్మచ్చు, మనకిష్టమైనటువంటి దైవంని ఆ పేరుని జపించుకుంటూ ఉండొచ్చు. కానీ జాతకాల పేరుతోటి, మూఢనమ్మకాల పేరుతోటి ఇలాగా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఓకే, కానీ లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు అటువైపు వెళ్తే వాళ్ళు నష్టపోతే దానికి ఎవరు బాధ్యులు? డబ్బులు గుంజే వాళ్ళకి ఏమీ కాదు, కానీ మోసపోయేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళది కూడా అంతే తప్పు. ఈ రోజున ప్రగతి గారి వల్ల కూడా సమాజానికి ఒక ఇంత హానికరమైనటువంటి పరిణామమే జరుగుతూ ఉంది. ఈవిడ వెళ్ళారు Venuswamy దగ్గర, నమ్మారు కాబట్టి పూజలు చేయించుకున్నారు. ఈవిడ మూఢనమ్మకం ఓకే, జాతకాల మీద ఈవిడకున్నటువంటి నమ్మకం అనుకుందాం. ఆ పూజలు చేయించిన దాన్ని ఆయన ప్రమోట్ చేసుకుంటున్నాడు. రేపు ఇంకొంతమంది వెళ్ళి అక్కడ మళ్ళీ ఆయన దగ్గర క్యూ కడతారు, మళ్ళీ డబ్బులు కట్టించుకుని మోసపోతారు. ఈ రోజున ప్రగతి గారు ఈ విజయం సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే Venuswamy పూజలో, లేదంటే ప్రగతి గారి జాతకమో, ఆవిడకి ఉన్నటువంటి మూఢనమ్మకాలతోటి ఆవిడ చేయించుకున్నటువంటి ఆ పూజల ఫలితాలు కాదు. ప్రగతి గారు ఈ రోజున మెడల్ సాధించడానికి ఆవిడ కృషి, పట్టుదల, ఆవిడ సంకల్పం, ఇవే ప్రధానమైనటువంటి కారణాలు. వాటిని నమ్ముకోవాలి మనిషి, అంతేగాని Venuswamy లాంటి వాళ్ళని, ఇంకా చిల్లర బాబాజీల్ని, అలాంటి వాళ్ళని కాదు. మరి నిజంగా ఆయన చేసేటువంటి పూజలకి, ఆయన చెప్పే జాతకాలకి అంత ఫలితం ఉంటే 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి చెప్పాడు కదా, జరగాలి కదా, జరిగిందా? మరి దానిపైన ఎందుకు మాట్లాడు Venuswamy? ఈ రోజున ఎవరైనా ఏదైనా సాధించి వాళ్ళకి ఏదైనా కూడా క్రెడిట్స్ వస్తూ ఉంటే అబ్బబ్బే ఇది వాళ్ళ సాధించింది కాదు, నేను పూజలు చేస్తే వచ్చింది ఈ ఫలితం అని చెప్పేసి ఆ క్రెడిట్స్ అన్ని తన ఖాతాలో వేసుకుంటారు. అదే ఎవరైనా ఓడిపోతే మాత్రం దానికి సంబంధించి ఏం మాట్లాడరు. కాబట్టి అందరికీ చెప్పేది ఒకటే ఒక మాట, Venuswamy నో ఇంకో దొంగ బాబాలనో దొంగ స్వామీజీలనో వీళ్ళని కాదు నమ్మకాల్సింది. జాతకాల్ని మూఢనమ్మకాల్ని కూడా ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అవేవి కూడా పూర్తిగా పనిచేయవు. పని చేసేది ఏదైనా ఉంది అంటే మీ సంకల్పం, మీపై మీకుండేటువంటి విశ్వాసం, మీ ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకోండి, మీ కృషిని నమ్ముకోండి, మీ పట్టుదలను నమ్ముకోండి. అంతేగాని అలాంటి చిల్లర మాటలు చెప్పుకుని జాతకాల మీద వీడియోలు చేసుకుంటూ జాతకాల పేరుతోటి మనుషుల బలహీనతలతోటి ఆడుకునేటువంటి వ్యక్తుల్ని నమ్మద్దు, దయచేసి నమ్మి మోసపోవద్దు అని అయితే మాత్రం ఈ వీడియో ద్వారా నేను అందరినీ కోరాలని చెప్పేసి అయితే భావిస్తా ఉన్నాను. అందుకే ఈ వీడియో కూడా చేయడం జరిగింది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.